మీ Jabardasth కర్తనందం. డియర్ ఫ్రెండ్స్, నేను ఈ రోజున Jabardasth లో ఉన్నానంటే కారణం మా తాగుబోతు రాజమౌళి గారు. వారు నాలో ఉన్నటువంటి టాలెంట్ని ఎక్కడో గమనించి నన్ను ప్రత్యేకంగా వేణు వండర్స్ గారికి నా గురించి చెప్పి నన్ను తీసుకొచ్చి వేణు వండర్స్ గారి దగ్గర చేర్పించినటువంటి ఆ మహానుభావుడు తాగుబోతు రాజమౌళి గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇక మహానుభావుడు వేణు వండర్స్ గారు నాలో ఉన్నటువంటి టాలెంట్ని చూశారు. అసలు నేను ఏదన్నా జోక్ చెప్తాను సార్ చూడండి అని అంటే, లేదు అక్కర్లేదు, నీ ముఖం చూస్తేనే తెలుస్తుంది బాబాయ్, నీకు తప్పకుండా నీ క్యారెక్టర్ ఇస్తానని చెప్పేసి ఓ రోజు ప్రత్యేకంగా పిలిపించుకొని క్యారెక్టర్ ఇచ్చారు. చాలా చక్కగా గుర్తింపు వచ్చే క్యారెక్టర్ ఇచ్చారు. వారు నేను ఒకవేళ డైలాగ్ మర్చిపోయే పరిస్థితిలో ఉన్నప్పటికీ దాన్ని మరో రీతిగా తిప్పి నన్ను నా టాలెంట్ని ఇంకా బయటపెట్టారు. నన్ను గొప్పగా చేసిన మహానుభావుడు వేణు వండర్స్ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇక 2014 నుండి ఈ 2021 వరకు నన్ను ప్రోత్సహిస్తూ నాకు ఎలాంటి ఇబ్బంది కలిగినా కానీ, నాకు ఎలాంటి కష్టం కలిగినా కానీ నేను చెప్పుకున్న డైరెక్టర్లందరికీ కూడా వారు నన్ను ఎంతో ఆదరించినందుకు, మరి అలాగే మల్లెమాల సంస్థ ఈ రోజున నేనే కాదు, ఎందరో ఎందరో కళాకారులు మన మల్లెమాల సంస్థ తరఫున పైకొచ్చిన వాళ్ళు ఉన్నారు, చాలా గొప్ప వాళ్ళైన వాళ్ళు ఉన్నారు, అవార్డ్స్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు, రివార్డ్స్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు, డాక్టరేట్ తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు మన సంస్థ తరఫున. కాబట్టి సంస్థకు, మన సంస్థలో ఉన్న డైరెక్టర్లందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. డియర్ ఫ్రెండ్స్, చాలామంది చెప్తుంటారు నీ ముఖం చూస్తే నన్ను నవ్వుస్తుంది బాబాయ్ అంటారు. మరి నవ్వాలి. ఇప్పుడు కూడా నేను నవ్వించడానికి సిద్ధంగా ఉన్నాను. ఒక జోక్ చెప్తాను, ఒక్కసారి తిలకించండి. ఒరే బ్రదరు, నేను Jabardasth దాకా వెళ్ళగలిగానంటే కారణం ఏంట్రా అంటే నేను బాగా చదివాను అనమాట. అంటే బాగా అంటే ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, 10 చదివాను రా. ఒరేయ్, ఆ పదైనా అందరు చదివేది వేరు, నేను చదివింది వేరు. ఏంటంటావా? 10లో పేలేనా? ఓయ్, 10లో పేలేనా? ఇక టీటీ చేస్తున్నాను రా. ఒరే బెదరు, టీటీ అంటే టీచర్ ట్రైనింగ్ కాదు, టీటీ అంటే తిని తిరగటం. ఇక పని చేస్తున్నానా? అమ్మమ్మ నాన్న ఊరికి తిడుతున్నారా. ఒరే పెద్దవా, కష్టం చేసి చాదు కాదు, ఊరికే బ్యాంక్స్ రాజు మీద తిరుగుతున్నావు, అసలు పరిస్థితులు గమనిస్తున్నావా, అసలు భవిష్యత్తు ఆలోచిస్తున్నావా అని తిట్టడమే కాకుండా కన్న కూతలు బండ కూతలు తిడుతున్నారా. చీ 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 చీ. ఈ మాటలు ఈ కూతలు నేను పడలేను.
ఒక్కరోజు కాకపోతే ఒక్కరోజైనా నేను పనికెళ్ళాలి అని బాగా నిర్ణయించుకున్నాను. ఓ రోజు మన ఊళ్ళో వాళ్ళందరూ కరువు పనికి వెళ్తున్నారు. నేను కూడా అందరితో పాటు పనికి వెళ్తానని మా ఇంట్లో ఒక గడ్డపరట్టు తీసుకొని అందరితో పాటు నేను పనికి వెళ్ళాను. మంచి వేసవికాలం, మిట్ట మధ్యాహ్నం 12 గంటలు పనిచేశారా. బాగా ఆకలిస్తుంది, బాగా దప్పికవుతుంది. ఇలా లాభం లేదని అందరం భోజనం తీసుకొచ్చాం. గడ్డపార ఇంటి ముందు అలా పడేసి తొట్టి దగ్గరికి వెళ్ళి కాళ్ళు చేతులు మొహం శుభ్రం కడుక్కొని ఇంట్లోకి వెళ్ళి అన్నం పెట్టుకొని తిని అంత మాత్రం కాలు బయటకు పెట్టాను రా. నా గుండె తరిగిపోయిందిరా. ఎందుకంటావా? నా గడ్డపార ఎండాకాలం ఉండేసరికి నా గుండె తరికిపోయి వెళ్ళి గడ్డపార అలా పట్టుకోలేదరా, నటకపోయిందిరా. అబ్బో నా గడ్డపార జ్వరం వచ్చేస్తుంది. ఒరా మామూలు జ్వరం కదా, 150 జ్వరం వచ్చేసింది. లాభం లేదని దీన్ని ఎలాగైనా డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళండి. వెంటనే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను. డాక్టర్ గారు నమస్కారం అండి, నా గడ్డపార జ్వరం వచ్చిందండి, అర్జెంట్కి దీనికి ఇంజక్షన్ చేయాలండి, టాబ్లెట్ ఇవ్వాలండి, లేకపోతే ఇది రేపటి నాతో పాటు పనికిరాదండి అని ప్రాధేయపడ్డాను రా. అప్పుడు డాక్టర్ గారు నన్ను పై నుండి కింది దాకా బాగా చూశాడు రా. రే అంటే నా ఎత్తు నా పర్సనాలిటీ కదా, నా తెలివితేటలు గమనించారు. గమనించి అప్పుడు డాక్టర్ గారు చెప్పారు, బాబు నీ గడ్డపార జ్వరం తగ్గాలంటే ఇంజక్షన్ అక్కర్లేదు, టాబ్లెట్ అక్కర్లేదు, చిన్న చిట్కా చెప్తాను, ఆ చిట్కాతో జ్వరం తగ్గిపోతుంది. ఆహా ఓహో, అసలు ఈ రోజుల్లో హాస్పిటల్కి వెళ్తే ఇలా చేయి పట్టుకొని చూసి 200 రూపాయలు 300 రూపాయలు ఫీజు తీసుకుంటున్నారు. అలాంటిది మన డాక్టర్ గారు పైసా తీసుకోకుండా చిన్న చిన్న చిట్కాలతో జ్వరం తగ్గిస్తున్నారంటే గొప్పరే. అప్పుడు డాక్టర్ గారు చెప్పారు, బాబు మన ఊరు పక్కన చెరువు ఉందా, ఆ చెరువులో నడువులో నీళ్ళలోకి వెళ్ళు, ఈ గడప నీళ్ళలో పెట్టు, ఒక కొస మీద ఒక కాలు పెట్టు, ఒక కొస మీద ఒక కాలు పెట్టు, 5 నిమిషాలు తగ్గిపెట్టవచ్చు, జ్వరం తగ్గిపోతుంది. ఆహా ఓహో, పైసా ఖర్చు లేకుండా చక్కని వైద్యం చెప్పే డాక్టర్ గారిని వెంటనే గడప తీసుకుని బర్బర్ బర్బర్ మనం చెరువు దగ్గరికి వెళ్ళాను. నడువులో నీళ్ళకి వెళ్ళాను, గడప నీళ్ళలో పెట్టాను, ఒక కొస మీద ఒక కాలు పెట్టాను, ఒక కొస మీద ఒక కాలు పెట్టాను. హుప్ అన్నాను బెదరు. ఇంకేముంది, గడప అడుక్కుపోయింది. కూసేపటికి చల్లగా అయింది. అమ్మయ్యా జ్వరం తగ్గిపోయిందని గడప తీసుకుని ఇంటికి వచ్చేసి ఇంట్లో ఇలా మూలకు నిలబెట్టి అంత మాత్రం కాలు బయటకు పెట్టాను రా. ఇంకా కుక్కి మూతలో మా అమ్మమ్మ పడుకొని, అమ్మా, పనికిరాని గడ్డ పనికి జ్వరం వస్తే దవాఖానకు తీసుకుపోయి చూపిస్తుండ్రు. నాకు జ్వరం వస్తే నన్ను పట్టించుకునే దిక్కు లేకపోయే అంటుంది. అప్పుడు నేను అన్నాను, అమ్మమ్మ నువ్వేం బాధపడుకో, నువ్వేం భయపడుకో, మా అమ్మ నేను చూసుకోపోయినా పర్లేదు, మా నాన్న నేను చూసుకోపోయినా పర్లేదు, నీ మనవన్ని నేనున్నాను దా అన్న అమ్మమ్మని భుజం మీద ఎక్కించుకున్నాను. మరి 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 మన్ను చెరువు దగ్గరికి వెళ్ళాను, నడుములో నెలకి వెళ్ళాను, అమ్మమ్మ నెల మీద పడుకోబెట్టాను, అమ్మమ్మ కాళ్ళ మీద కాలు పెట్టాను, అమ్మమ్మ మెడ మీద కాలు పెట్టాను. హుప్ అన్నాను బెదరు. ఇంకేముంది, అమ్మమ్మ అడుక్కుపోయింది. ఇక వస్తున్నారా బెదరు? ఏంటంటావా, బొడగలు బొడగలు. బొడగలు వస్తుంటే అర్థం ఏంటి? డిగ్రీల వారీగా జ్వరం తగ్గిపోతుందన్నమాట. కూసేపటికి ఆ బుడగలు కాస్త ఆగిపోయాయి. అమ్మయ్య జ్వరం తగ్గిపోయిందని ఈ కాల్ చేశాను. నా కాలుతో పాటు అమ్మమ్మ కాలు వేసాయి. ఈ కాలుతో అసలు అమ్మమ్మ నేనే వెనకొచ్చేసింది. పర్లేదు, అమ్మమ్మ పూర్తి జ్వరం తగ్గిపోయింది. అమ్మమ్మ భుజం మీద ఎక్కించుకొని ఇంటికి తీసుకొచ్చి అదే కుక్క ముచ్చాలు బోర్లో పడుకోబెట్టి అలా బజార్కి వెళ్ళొద్దని చెప్పేసి అలా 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 వెళ్ళానా, తిరిగి ఇంటికి వస్తున్నాను. మా ఇంటి దగ్గరికి రాగానే మా ఇంట్లో సంగీత కచేరీ వినపడుతుందిరా. అదేంటో నాకు ఎటు అర్థం కాలే. పక్కింటి వాళ్ళని అడిగాను, ఏంటండి ఈరోజు మా ఇంటి సంగీత కచేరీ పెట్టారు అడిగాను. వారు ఊరికా మమ్మల్ని చచ్చిపోయి వాళ్ళు ఎడుతుంటే సంగీత కచేరీ. అమ్మమ్మ అమ్మమ్మ చచ్చిపోయి నేను ఇచ్చిన ట్రీట్మెంట్ ప్రభావము. అమ్మో ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళను. ఇప్పుడు ఇంకా నేను ఇంటికి వెళ్తే ఈ విషయం అమ్మ నాన్న తెలుసుకుంటే అమ్మమ్మతో పాటు నన్ను పూర్తి పెడతారు, లాభం లేదని పరారే ఇదిగో ఈ Jabardasth వచ్చేసా. నవ్వుతారు నాకు తెలుసు, ఎందుకంటే నీ కామెడీ యాక్టర్ కదా. ఇంకోటి ఏంటంటే ఈ కామెడీలోనే నేను రౌడీయిజం కూడా చేస్తాను. రే ఈరోజు తోటి కాలేదురా, నువ్వు నాకు కట్టే డబ్బులు కట్టేంత వరకు నిన్ను వదలను, ప్రాణాలు తీస్తాను నా కొడక. రే నేను రౌడీయిజం కూడా చేయగలరా? రే నా జోలికి వచ్చినా, నా కుటుంబం జోలికి వచ్చినా, నా ఊరు జోలికి వచ్చినా, నా ప్రజల జోలికి వచ్చినా నేను ఊరుకోనరా. ఒక్కొక్కరిని తొక్కి పట్టేస్తాను నా కొడకలారా, నా కొడక చంపేస్తాను. సెంటిమెంట్ అండి, ఒకసారి చూడండి. నిజమే, నేను ఒక తాగుబోతుని. ఇంతవరకు నా భార్య పిల్లల్ని పట్టించుకోలే, తిన్నారా లేదని చూడలే. అన్యాయంగా నా భార్య పిల్లలకు నేను ద్రోహం చేస్తున్నాను. నా భార్య పిల్లలు నా మూలంగా ఎన్నిసార్లు మానసికంగా చచ్చిపోయారు.
10 మందిలో పని పోయినప్పుడు నా భార్యన ఒక తాగుబోతు భార్యని చీదరించుకున్నప్పుడు నా భార్య మానసికంగా ఎన్నిసార్లు చచ్చిపోయిందో. నా పిల్లలు కూడా తోటి పిల్లలతో ఆడుకున్నప్పుడు వాపసు హృదయాలు మానసికంగా ఎన్నిసార్లు చచ్చిపోయారు. వద్దు, ఇక తాగను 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 తాగను. ముద్దుగా చూసుకుంటాను, నా పిల్లల్ని చదివించుకుంటాను, నా భార్యను సుఖపెడతాను. డియర్ ఫ్రెండ్స్, ఇప్పుడు చూశారు కదా, ఇంకింతకంటే ఎక్కువ చేయగలను, కానీ ఇంకా సమయం లేక తగ్గించాను. దయచేసి ఈ నా వీడియో, ఈ నా యాక్టింగ్ నచ్చినట్లయితే మీరందరూ నన్ను ఆదరించండి, ప్రేమించండి, నాలో ఉన్నటువంటి టాలెంట్ని స్వీకరించండి, నాకు అవకాశాలు ఇవ్వండి. ముఖ్యంగా డైరెక్టర్ గారికి, కో డైరెక్టర్ గారికి, సినిమా మేనేజర్ గారికి అందరికీ సవినయంగా మనవి చేసుకుంటున్నాను. నేను టాలెంట్ ఉంది, Jabardasthలో 200 ఎపిసోడ్లు చేశాను, చాలా అనుభవం ఉంది. కాబట్టి ఇప్పుడు నాకు దయచేసి అవకాశాల కోసం ఎదురు చూస్తాను. మీ అవకాశం మీరు దయచేసి నాకు అవకాశం ఇవ్వగలరని మనం చేసుకుంటున్నాను. Thank you, thank you, thank you. అలాగే డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. దయచేసి ఈ వీడియో కింద మీ అభిప్రాయాన్ని కామెంట్గా పెట్టండి. Thank you.